అందరికీ నమస్కారం. మకరరాశి, కుంభరాశి, మీనారాశిపై శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. 2024లో శని జూన్ 30 నుండి నవంబర్ 15 వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహం కొంతకాలం పాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుడికి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మప్రదాత. ఆయన ఎప్పుడూ న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతోంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ 30న కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచారరీత్యా కొన్ని రాసులకు సమయం అనుకూలంగా ఉండదు. మరికొన్ని రాసులవారికి అనుకూలంగా ఉంటుంది. జూన్ 30వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ వరకు రోజులపాటు శని తిరోగమనంలో ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాసుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కుంభం మానవతా కార్యకలాపాలను సూచిస్తుంది. శని ముందుకు సాగనప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. మకర రాశి, మీ శ్రేయస్సుపై దృష్టి పెట్టడానికి ఇది మంచి సమయం. మీ అభిరుచులలో మునిగితేలడం ద్వారా మరింత విశ్రాంతి తీసుకోండి. ఒత్తిడిని నివారించండి. ప్రశాంతంగా ఉండండి. మీ కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీ పనిని సరిగ్గా నిర్వహించండి. నియమాలను అనుసరించండి. కష్టపడి పనిచేస్తే మంచి ఆర్థిక ఫలితాలు రావచ్చు. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు మీ వృత్తి జీవితంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఊహించని మార్పుల వల్ల ఇబ్బంది పడకండి. మీరు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామి ఇప్పుడు అనేక విధాలుగా మద్దతు ఇవ్వవచ్చు. పన్నుండి విరామం తీసుకుని మీ కుటుంబంతో సెలవులకు వెళ్లడానికి ప్రయత్నించండి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. మీ ఆదాయ వనరు కూడా పెరుగుతుంది. కుంభరాశి, మీరు కష్టపడి పనిచేసినా ఫలితం లేకపోవచ్చు. ఈ సవాలు సమయంలో మీరు మీ భావాలను సరిగ్గా వ్యక్తం చేయలేరు. మీరు సహనంతో ఉండి సానుకూలంగా ఉండండి. కాలక్రమేణా పెరుగుదల వస్తుంది. మీ మంచి నిర్ణయాలు మీకు లాభదాయకమైన వ్యాపార ఒప్పందానికి సహాయపడవచ్చు. వ్యాపార సమావేశాలు మరియు ఇతర వృత్తిపరమైన విధుల కోసం సిద్ధంగా ఉండండి. ఆకస్మిక వైద్య ఖర్చులు మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి. మీరు సుదూర ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు, కాని అది ఫలించదు. మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు ఏర్పడవచ్చు. కాబట్టి ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. మీనరాశి, ఇప్పుడు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మీ ఖర్చులను అరికట్టండి.
ఆర్థిక విషయాలపై సలహా కోసం నిపుణులను సంప్రదించండి. పనిలో విదేశీ సహకారానికి మంచి అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మీ అనుబంధం బాగుంటుంది. మీ సృజనాత్మక ఆలోచనలు మీ ఖాతాదారులచే ప్రశంసించబడతాయి. పుష్కలమైన వనరులు మీ ఉత్పాదకతను పెంచడానికి మరియు విజయాన్ని సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి విదేశీ పర్యటనను ప్రారంభించవచ్చు. పనిలో మీ సబార్డినేట్ల ప్రయత్నాలను గుర్తించండి. వారి సేవలను అభినందించండి. ఇప్పుడు అనేక వ్యాపార అవకాశాలు రావచ్చు. మీరు కష్టపడి పనిచేస్తే విజయం సాధించడంలో అవి మీకు సహాయపడవచ్చు. ఇతరుల అభిప్రాయాలను అంగీకరించండి. వారు మీ పనిని చక్కగా చేయడంలో మీకు సహాయపడవచ్చు. మీ కోరికల గురించి మీ భాగస్వామితో నిజాయితీగా, స్పష్టంగా ఉండండి. ఇది మీ సంబంధంలో అపార్థాలను నివారించడానికి మీకు సహాయం చేస్తుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.